నంద్యాల మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూమ్ నందు నువా కలెక్షన్స్ 2.0ను ప్రారంభించారు. నంద్యాల పట్టణం శ్రీనివాస నగర్లోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నందు నువా కలెక్షన్ 2.0ను ప్రారంభించారు. మేనేజర్లు మొయిన్, సుధాకర్లు ప్రారంభించారు. వారు మాట్లాడుతూ తమ గోల్డ్ షోరూమ్ నందు నువా కలెక్షన్ అనేది కొత్తగా ప్రారంభమైన కొత్త బ్రాండ్గా పేర్కొన్నారు. వీటి ధర 1 లక్ష రూపాయల నుంచి ప్రారంభమవుతుందని, నేచర్కి తగ్గట్టుగా ఈ మోడల్స్ డిజైన్ చేయడం జరిగిందన్నారు. డైమండ్ విలువ మీద 30% ఆఫర్ ఇస్తున్నట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని పట్టణ ప్రజలు వినియోగించుకోవాలని కోరారు.
ముందుగా నంద్యాల పట్టణ ప్రజలందరికీ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నుంచి మా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూంలో నోవా 2.0 కలెక్షన్ని లాంచ్ చేయడం జరిగిందండి. ఈ నోవా 2.0 కలెక్షన్ అనేది నేచర్ వ్యూ నుంచి మేము ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ కలెక్షన్స్ని తయారు చేయడం జరిగిందండి. ఆల్రెడీ నోవా కలెక్షన్ ఇది వరకు సక్సెస్గా మాకు జరిగింది. అందుకే ఇప్పుడు నోవా 2.0 అనేది కలెక్షన్ లాంచ్ చేశాము. ఇప్పుడు ఆషాఢం ఆఫర్ కూడా ఉందండి. అప్ టు 30% వరకు, అలాగే వజ్రాభరణాలు బంగారంపై ఫ్లాట్ 30% వరకు మనకు ఆఫర్ ఉంది. ఈ అవకాశాన్ని నంద్యాల పట్టణ ప్రజలందరూ వినియోగించవలసిందిగా కోరుచున్నాం. Thank you.
Hello అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.